అస్సలాము అలైకుం రహమతుల్లాహి బరకాతుహు. నిన్న మనం ఏదైతే అదోనిలో జరిగిన కార్యక్రమం వక్ఫ్ బోర్డ్ సవరణ బిల్లుకు వ్యతిరేకంగా అదోనిలోని జామియా షాహీ మస్జిద్లో జరిగిన కార్యక్రమం చూసుకున్న తర్వాత ఈరోజు మధ్యాహ్నం కర్నూలులో కూడా ఒక కార్యక్రమాన్ని అటెండ్ చేసినాము. అక్కడి నుంచి రిటర్న్ వచ్చేటప్పుడు బనగానపల్లిలో అమ్మాబా అదేవిధంగా అతని మిత్రులందరూ కూడా ఇక్కడ ఒక చిన్న గెట్ టుగెదర్ ఏర్పాటు చేసినారు. ఈ గెట్ టుగెదర్ ఏర్పాటులో మనం అందరం కూడా ఒక తీర్మానం చేసినాం. ఎవరైతే హైదరాబాద్ పార్లమెంట్ సభ్యులు ఉన్నారో అసదుద్దీన్ ఓవైసీ గారు, అతను కేవలం ముస్లింల కోసం కాకుండా దళితుల కోసం, బీసీ సోదరుల కోసం, హిందూ సోదరులలో ఎవరికి అన్యాయం జరిగినా కానీ భారతదేశంలో లేచే మొదటి గళం మన అసదుద్దీన్ ఓవైసీ గారు అన్నది మేము గర్వంగా చెప్పుకోగలుగుతున్నాం. ఎంతో మంది అతనికి బీజేపీకి బి టీమ్ అని, సి టీమ్ అని, బీజేపీ వాళ్ళ దగ్గర కమ్యూనిటీని తీసుకొని పోయి అమ్మేస్తున్నాడని చెప్పి రకరకాల మాటలు చెప్పినా కానీ పార్లమెంట్లో బీజేపీ వాళ్ళ మెడలు దించి బీజేపీ వాళ్ళ ముఖం మీద మాట్లాడే ధైర్యం సత్తా కేవలం ఒక మన అసదుద్దీన్ ఓవైసీ గారికి ఉన్న ఉన్నదన్న వాస్తవాన్ని మనం మర్చిపోకూడదు. అదేవిధంగా ఈ నల్ల చట్టం ఏదైతే ఉందో భారతదేశంలో ఉన్న ముస్లింలకు సంబంధించిన వక్ఫ్ బోర్డు ఆస్తులను అన్యాక్రాంతం చేసి నోట్లో వేసుకునే ప్రయత్నం ఏదైతే బీజేపీ చేస్తుందో దాన్ని దేశవ్యాప్తంగా తిప్పికొట్టాల్సిన అవసరం ప్రతి ఒక్కరికి ఉంది. తొందరలో బనగానపల్లిలో అన్ని రాజకీయ పార్టీలకు చెందిన వ్యక్తులకు, జమాత్లకు, కుల మతాలకు అతీతంగా అందరితో ఒక సభను ఏర్పాటు చేయాలని చెప్పి ఇక్కడున్న యువకులు భావిస్తున్నారు. ఖచ్చితంగా ఆ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు కూడా కలిసికట్టుగా ముందుకొచ్చి విజయవంతం చేయాలని కోరుకుంటున్నా. ఎందుకంటే ఏదైతే వక్ఫ్ బోర్డుకి సంబంధించిన సమస్య ఉందో అది ఏదో ఒక పార్టీకి చెందిన వ్యక్తులకు లేదో ఏదో ఒక ఊరికి చెందిన వ్యక్తులకు కాదు. భారతదేశంలో ఉన్న ప్రతి ముస్లిం కూడా అల్లా యొక్క బైతుల్ మాల్ని రక్షించుకోవాల్సిన అవసరం ప్రతి ముస్లిం సోదరుడి మీద ఉంది. కాబట్టి కల్మా చదివిన ప్రతి ఒక్కరు కూడా ముస్లింలకు గౌరవించే హిందూ సోదరులను, అదేవిధంగా సెక్యులర్ పార్టీలను కలుపుకొని ముందుకు రావాల్సిన అవసరం ఉంది. మాట్లాడితే ముస్లింలకు తొమ్మిది లక్షల నలభై వేల ఎకరాల భూములు ఉన్నాయి, తొమ్మిది లక్షల నలభై వేల ఎకరాల భూములు ఉన్నాయంటున్నారు. కానీ చరిత్ర లేదా రికార్డ్స్ కానీ చూస్తే ఐదు రాష్ట్రాల్లో దేవస్థానాలకు, ఎండోమెంట్లకు సంబంధించింది దాదాపు పదిహేను వేల ఎకరాల, దాదాపు పదిహేను లక్షల ఎకరాల భూములు ఈ ఐదు రాష్ట్రాల్లో ఉన్నాయి. ఈ వాస్తవం ఎంతమందికి తెలుసు? దయచేసి ఏదైతే బీజేపీ వాట్సాప్ యూనివర్సిటీ ద్వారా ముస్లింల మీద జరుగుతున్న విష ప్రచారం ఏదైతే ఉందో దాన్ని ప్రతి ఒక్కరు కూడా తిప్పికొట్టాలా. ఇక్కడ జరుగుతున్న పోరాటం బీజేపీకి మాకు కాదు, కేంద్ర ప్రభుత్వానికి మాకు. కేంద్రంలో బీజేపీ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి మేము బీజేపీ పేరు ఎత్తుతున్నాం. లేకపోతే లెట్రిన్కి కూర్చేటప్పుడు కూడా బీజేపీ పేరు మేము ఎత్తుకోవాల్సిన అవసరం మాకు లేదు.
కావాలని కొంతమంది బీజేపీని తిడుతున్నారు, బీజేపీని తిడుతున్నారంటే అధికారంలో ఆ పార్టీ ఉంది. ఓటు వేసిన వాడికి కూడా ప్రధానమంత్రి అతను, ఓటు వేయని వాడికి కూడా ప్రధానమంత్రి అతను. ఈ దేశం ఎవరి అబ్బ జాగీర్ కాదు. ప్రజాస్వామ్యంలో ప్రజల కోసం ప్రజల చేత ప్రత్యక్షంగా ఎన్నుకోబడ్డ ప్రజాస్వామ్య వ్యవస్థలో ఈ దేశానికి అతను ప్రధానమంత్రి కాబట్టి అతనికి అడుగుతున్నాం. అదేవిధంగా.